హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం jio సిమ్ని యూస్ చేస్తూ jio prime membershipలో జాయిన్ అయిన వాళ్ళకి, అదేవిధంగా ఇంకా జాయిన్ అవ్వాలి అని అనుకుంటున్న వాళ్ళకి jio ఇంకో కొత్త ఆఫర్ని ప్రకటించింది ఫ్రెండ్స్. ఆ ఆఫర్ గురించి మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఈ jio హ్యాపీ అవర్ ఉంది ఫ్రెండ్స్, 2 నుంచి 5 వరకు అన్లిమిటెడ్ 4GB data వస్తుంది. దీన్ని మనం ఏప్రిల్ 1 నుండి కూడా యూస్ చేసుకోవచ్చా లేదా అనే దాని గురించి కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ jio prime membershipని 99 రూపాయలతో రీఛార్జ్ చేసుకుని prime మెంబర్షిప్గా మనం జాయిన్ అయిన తర్వాత ఏప్రిల్ 1 నుండి మనం 303 రూపాయలతోనూ లేదంటే 499 రూపాయలతో రీఛార్జ్ అనేది చేసుకోవాలన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఫ్రెండ్స్, ఈ రీఛార్జ్ అనేది మీరు ఏప్రిల్ 1న చేయకుండా ఇప్పటి నుండి మార్చ్ 13వ తేదీ లోపు కానీ మీరు ఈ రీఛార్జ్లు మీరు చేసుకున్నట్లయితే మీకు మార్చ్ మస్తీ ఆఫర్ అనేది యాక్టివ్ అవుతుంది. ఈ ఆఫర్లో మీకు ఎక్స్ట్రా బెనిఫిట్ అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. ఆ ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏమిటి అంటే చూడండి ఫ్రెండ్స్, మీరు మార్చ్ 13వ తేదీ లోపు 303 రూపాయలతో రీఛార్జ్ చేసుకున్నట్లయితే మీకు daily 1 GB data, free call, free SMS అనేది వస్తాయి. దీనికి తోడు మీకు 5 GB data అనేది యాడ్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే మీకు డైలీ 1 GB data into 28 రోజులకి మొత్తం మీకు 28 GB అనేది వస్తుంది. దీనికి తోడు 5 GB మీకు యాడ్ అయినట్లయితే మీకు టోటల్గా 1 మంత్కి 33 GB అనేది మీకు వస్తుంది. అదేవిధంగా మీరు 499 రూపాయలతో రీఛార్జ్ చేసుకున్నట్లయితే మీకు డైలీ 2 GB data into 28 రోజులకి 56 GB వస్తుంది. దీనికి తోడు 10 GB అనేది మీకు యాడ్ అవుతుంది. అంటే టోటల్గా మీకు ఒక నెలకి 66 GB అనేది మీకు వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఈ ఎక్స్ట్రా డేటా అనేది 1 GB data లేదంటే 2 GB data limit అయిపోయిన తర్వాత మీరు ఈ 5 GB data లేదంటే 10 GB డేటాను మీరు 28 డేస్ లోపు ఎప్పుడైనా వాడుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఆఫర్ అనేది ఇప్పటికీ మార్చ్ మస్తీ ఆఫర్గా jio వాళ్ళు రిలీజ్ చేశారు. ఈ డేటా మనకు ఏప్రిల్ 1 నుండి యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అదేవిధంగా చూడండి, మనము ఇప్పుడు jio వారి హ్యాపీ హవర్ అనేది యూజ్ చేసుకుంటున్నాం. అంటే 2 నుంచి 5 వరకు free 4G unlimited data అనేది యూజ్ చేసుకుంటున్నాం. కానీ jio prime membershipలో జాయిన్ అయిపోయిన తర్వాత ఏప్రిల్ 1 నుండి మనం రీఛార్జ్ అనేది చేసుకోవాలి. అప్పుడు ఈ హ్యాపీ అవర్ అనేది ఉంటుందా లేదా అని చెప్పేసి చాలామంది క్వశ్చన్స్ అడిగారు ఫ్రెండ్స్. దీని గురించి నేను ప్రీవియస్ వీడియోలో చెప్పలేదు, ఎందుకంటే jio వాళ్ళు ఎక్కడా ఈ హ్యాపీ అవర్ గురించి మెన్షన్ చేయలేదు కాబట్టి నేను ఆ వీడియోలో మీకు చెప్పలేదు. కానీ చాలామంది అడిగిన తర్వాత నేను jio వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కన్ఫామ్ చేశారు, మీకు ఈ jio హ్యాపీ అవర్ అనేది ఏప్రిల్ 1 నుండి కూడా ఉంటుంది. సో మీరు అప్పుడు 4G స్పీడ్తో అన్లిమిటెడ్ డేటాను యూజ్ అనేది చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ హ్యాపీ హవర్ని కూడా మీరు యూజ్ అనేది చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.